Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు శ్వేత. మూడు నెలలుగా అంగన్వాడీ కేంద్రాలను సందర్శించని సూపర్వైజర్ రెండు నెలలుగా ఆఫీస్కి సక్రమంగా రాలేదని నిర్ధారించిన జిల్లా ఐసీడీఎస్ అధికారులు. నర్సీపట్నం ఐసీడీఎస్ ప్రాజెక్టులో గబ్బాడ సెక్టార్కి సూపర్వైజర్ ఎం రాజేశ్వరి జూన్ నెలలో విధుల్లో చేరి సుమారు రెండు నెలల వరకు అంగన్వాడీ కేంద్రాలను సందర్శించలేదని జిల్లా అధికారులు నిర్ధారించారు. రెండు నెలలుగా ప్రాజెక్టు కార్యాలయంలో రిజిస్టర్లో కూడా సంతకాలు పెట్టలేదని జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ కె అనంతలక్ష్మి గుర్తించారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఐసీడీఎస్ ప్రాజెక్టులో గబ్బాడ సెక్టార్ సూపర్వైజర్ ఎవరో తమకు తెలియడం లేదని, ఫీల్డ్లో కనిపించడం లేదని గత నెలలో జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో గురందరపాలెం సర్పంచ్ సేనాపతి చిన్నబాబు ఆరోపించారు. ఇదే విషయాన్ని ఎంపీడీఓ ఎన్ జయమాధవి జిల్లా కలెక్టర్కు నివేదిక పంపించారు. నర్సీపట్నం ఐసీడీఎస్ సీడీపీఓ కూడా తమపై అధికారులకు విషయాన్ని తెలియజేశారు. దీంతో శనివారం జిల్లా project director K Ananthalakshmi Narsipatnam project కార్యాలయంలో విచారణ చేపట్టారు. ఈమె విధులు నిర్వర్తించడంలో నిర్లక్ష్యంగా ఉన్నారని గుర్తించామన్నారు. కార్యాలయంలోని అటెండెన్స్ అందుబాటులో ఉన్నప్పటికీ రిజిస్టర్లో సంతకాలు కూడా పెట్టడం లేదన్నారు. అధికారుల పట్ల, ప్రభుత్వం పట్ల నిర్లిప్తత వహిస్తున్నారనే విషయాన్ని జిల్లా ప్రాజెక్టు అధికారిని అనంతలక్ష్మి గుర్తించారు. నాలుగు కేంద్రాల్లో ఈమె మూడు నెలలుగా సందర్శించలేదని మండల పరిషత్ అధ్యక్షురాలు సుర్ల రాజేశ్వరి లిఖితపూర్వకంగా ఫిర్యాదును అందజేశారు. ఈమెపై తగు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఇక్కడ ఈ సమావేశం సమస్య ఏంటంటే, ఆ, ఏ ఊరండి?
అవును మేడం.
ఈ దురంధరపాలెంకి గత ఆరు నెలల నుంచి విజిట్ చేయలేదని సర్పంచ్ గారు యొక్క అభియోగం.
అవును మేడం.
ఆ, దానికి కారణం ఏంటి?
మేడం, నేను ప్రతి నెల అక్కడ గురేంద్రపాలెం సెంటర్ విజిట్కి వెళ్ళేదాన్ని మేడం. నాకు నాడు నేడు ఉన్న రోజు నేను అదే నాకు లెవెల్ స్కూల్ మేడం అది. ఆ దానివల్ల నేను ఏం చేశానంటే కొన్నిసార్లు వెళ్ళలేకపోయాను. కానీ నేను వెళ్ళేటప్పుడు ఎఫ్సిఆర్ బుక్ లో సంతకం పెట్టాను. సారు అక్కడ మన సర్వసభ్య సమావేశంలో ఉండేటప్పుడు కూడా నేను గురేంద్రపాలెంలోనే ఉన్నాను మేడం. ఆ రోజు ఏంటంటే రిపేర్స్ వచ్చినాయి కదా మేడం, ఆ రిపేర్స్ కోసం మేము కమిటీలు వేస్తున్నాం మేడం. కమిటీలు వేస్తాం. అయితే నేను సర్పంచ్ గారిని అయితే కలవలేదు మేడం. ఎప్పుడు ఒకసారి ముందు రోజు వెళ్ళాను, అంగన్వాడీ టీచర్ ఫోన్ చేశారు. చేస్తే నేను సూపర్వైజర్ సార్ అంటే, అమ్మ నేను బయట ఉన్నాను అన్నాను. అయితే సార్ మరి టీహెచ్ఆర్ మీరు ఇచ్చేసేయండి, రేపు నేను వేరే చోటకి వెళ్ళిపోతానండి అన్నాను. నేను ఎవరో ఆయనకైతే తెలియదండి, ఎందుకంటే నేను సర్పంచ్ గారిని కలవలేదు. నేనైతే అంగన్వాడీ సెంటర్ విజిట్కి అయితే వెళ్తున్నాను.
ఎంతకాలం?
అయిందమ్మా ఇక్కడికి వచ్చి?
గబ్బాడ సెక్టార్కి వచ్చి ఆరు నెలలు మేడం. నేను నర్సీపట్నంకి వచ్చి జూను జూలై పది రెండు వేల ఇరవై రెండు మేడం.
ఈ సెక్టార్కి వచ్చి ఆరు నెలలు. ఉమ్. ఉమ్, సరే అయితే ఆరు ఓకే ఓకే ఆరు నెలలు అయింది.
అప్పుడు నేను గొలుగొండ గుండుపాల సెక్టార్లు చేశాను. అవును మేడం.
ఆ, బాగానే ఉంది.
మేడం
మరి ఈ ఆరు నెలలు కూడా మనం నాడు నేడు వర్క్స్ చూడాలా, సెంటర్స్ ఏమైనా విజిట్ చేయాలా?
అది చెయ్యాలి మేడం, చేశాను మేడం.
ఆ, మరేమి ఎందుకు చేయలేదు? ఉమ్.
సార్ నేను కలవలేదు మేడం.
ఒక ఎఫ్సిఆర్లో సంతకం పెట్టేస్తే సరిపోదు, మనం ఏమేం చెయ్యాలి సెంటర్కి వెళ్ళి?
తనిఖీల రిజిస్టర్లో కూడా సంతకం పెట్టాను మేడం.
సంతకాలు వదిలేయమ్మా, మనం ఏం చెయ్యాలి?
చెప్పండి మేడం. మనం మదర్స్ కమిటీ మీటింగ్ పెట్టాలి మేడం, పెట్టాను మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత పిల్లలకి ఆటపాటలు నేర్పించాలి మేడం, ఎలా చేయాలి అన్నది అంగన్వాడీ టీచర్కి మానిటరింగ్ చేయాలి మేడం.
ఉమ్,
తర్వాత టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ ఎలా చేయాలో చేశాం మేడం. తర్వాత మెడికల్ ఆఫీసర్ గారు వచ్చేటప్పుడు అటెండ్ అయ్యాను మేడం.
ఉమ్. టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ కూడా అటెండ్ అయ్యావా? ఉహు.
తర్వాత మెడికల్ ఆఫీసర్కి నాకు కన్వర్జెన్సీ మీటింగ్ ఒకసారి మనకి సార్ చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు కదా మేడం, ఆ రోజు అటెండ్ అయ్యాం మేడం.
నెలలో ఒక రోజు అవుతుంది. ఉమ్, ఉమ్.
ప్రతిరోజు కూడా నేను ఏ సెంటర్కి వెళ్ళా ఏకేపీ గ్రూప్లో ఖచ్చితంగా ఫోటో పెడతాను మేడం.
అవును, ఫోటో పెడతామ్మా కరెక్టే, నేను కాదని అనడం లేదు.
మేడం
కానీ పక్కాగా మనం సెంటర్ విజిట్ చేయాలా లేదనేది నేను అడుగుతున్నాను.
చెయ్యాలి మేడం, చేశాను మేడం.
ఆ చేసే విధానంలో ఇంకా క్లారిటీ.
సెంటర్లో ఏ ఏదైనా కానీ సెంటర్లోనే ప్రోగ్రామ్స్ చేసాం మేడం, మేము బయట ఏది చేయలేదు మేడం.
నేను నాడు నేడు చూశాను వచ్చాను అంటే అది కరెక్ట్ కాదు. మన పని కూడా మనం చెయ్యాలి.
ఆహా లేదు మేడం, సెంటర్ విజిట్కి నేను వెళ్ళాను మేడం.
ఎఫ్సిఆర్లో సంతకం పెట్టాను, విజిట్ రిమార్క్స్ బుక్లో సంతకం పెట్టాను అని అంటే అది ఎంతవరకు కరెక్ట్? మనం చేయవలసిన పనులు ఉంటాయి కదా.
లేదు అవును మేడం, అవన్నీ నేను సెంటర్లోనే చేశాను మేడం.
ఉమ్.
నేను ఏంటంటే నాకు తెలియని విషయం ఏంటంటే సెంటర్ విజిట్కి మనం ఖచ్చితంగా వెళ్తే సర్పంచ్ గారిని కలవాలి అన్న విషయం నాకు తెలియలేదు మేడం.
ఉమ్. నీ సర్వీస్ ఎంతమ్మా?
మేడం టెన్ ఇయర్స్ మేడం. అంతా కూడా నేను
టెన్ ఇయర్స్లో కూడా ఇంకెక్కడ ఇలాగెళ్ళి ప్రజాప్రతినిధుల్ని కలవాలి, ఒకసారైనా వాళ్ళకి మనం ఏం చేస్తున్నామో చెప్పాలని తెలీదా?
ఆ రోజుని మేడం టిహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ రోజు సార్తోనే ఇప్పిద్దామని మేము వెళ్ళామండి.
ఉమ్? ఉమ్.
సార్ అందుబాటులో లేరండి.
ఉమ్.
ఆ తర్వాత మళ్ళీ మనకు అలాంటి ప్రోగ్రామ్స్ ఏమీ రాలేదు మేడం.
ఉమ్.
ఆ రాకపోవడం వల్ల ఏంటంటే నా సెంటర్ విజిట్ చూసుకొని నేను వచ్చేసాను.
ఉమ్, సరే సరే, ఇంకా అది ఆ, పక్కన పెట్టేద్దాం.
మేడం, నేను ఒకసారి మాట్లాడచ్చా?
అలాగే మాట్లాడండి.
ఉమ్, అవును.
అవునండి, ఆయన కం.
అది కరెక్టే. అయితే మరి ఆఫీస్కి నువ్వు వచ్చి ఉంటే ఆఫీసులో మరి అటెండెన్స్లో ఎందుకమ్మా ఓవర్ రైటింగ్స్ ఉన్నాయి?
ఏ మేడం ఆఫీస్ అటెండెన్స్లో ఏ రోజు సంతకం ఆ రోజే పెట్టాను మేడం.
ఉమ్. అటెండెన్స్లోనే ఆ.
నాకు నవంబరు తర్వాత అక్టోబర్ నెలలోను ట్రైనింగ్స్కి వెళ్ళేటప్పుడు అవి నాకు అటెండెన్స్ రిజిస్టర్ అడిగితే ఆఫీస్లో ఇవ్వలేదు మేడం.
ఉమ్. ఎందుకు ఇవ్వరమ్మా?
సిడిపి ఇవ్వలేదు మేడం.
ఎందుకు ఇవ్వరు?
అంటే మీకు తెలియదు ఏముందంటే ఇంత ఇది వరకు అటెండెన్స్ రిజిస్టర్ బయట లేదు మేడం.
అడ- అడగడం ఏంటి? అడగడం ఏంటి? బయటనే ఉంటది కదా అటెండెన్స్ రిజిస్టర్.
మిగిలిన వాళ్ళు అందరూ సంతకం పెట్టారు. నా నేను సంతకానికి వెళ్ళాను.
ఏ టైం అప్పుడు వచ్చేదాన్ని నువ్వు?
సీనియర్ ఉదయమే మేడం, ఎఫ్ఆర్ఎస్ కూడా వేసేదాన్ని
ఏ టైం అప్పుడు వచ్చి? ఉదయం వచ్చినప్పుడే మిగతా వాళ్ళకి మీ కొలీగ్స్ సంతకం పెడతారు కదా.
మేడం.
మీ కొలీగ్స్ సంతకం పెట్టినప్పుడు మరి ఆ, పెట్టిపోయినావా?
వాళ్ళు సం పెట్టారు మేడం. వాళ్ళు పెడుతున్నప్పుడు నేను అడిగితే సిడిపో గారి దగ్గర ఉందండి, సీనియర్ అసిస్టెంట్ గారు సీనియర్ అసిస్టెంట్ గారు ఉందండి
మరి ఏమి వెంటనే వచ్చి సిడిపిఓ అని అడగాలి కదా నువ్వు.
అడిగాను మేడం.
ఆ.
అడిగితే ఆవిడ ఈవిడ ఈయన ఆవిడ.
అది కరెక్ట్ కాదమ్మా.
తర్వాత
అటెండెన్స్ లేదు, నేను బొట్టు బిళ్ళ ప్రతిరోజు పెట్టుకోలేదంటే సరైన సమాధానం కాదు.
మేడం, అటెండెన్స్ రిజిస్టర్ కక్షపూరితంగా దాచిపెట్టారు మేడం.
ఉండమ్మా, ఒక్క మాట.
చెప్పండి మేడం.
మనం ప్రతిరోజు ఎవరైనా చెప్తేనే బ్రష్ చేస్తామా?
లేదు మేడం.
కదా?
ఆ ముందు నెలలన్నీ నేను కరెక్ట్ గానే పెట్టాను కదా మేడం.
నన్ను మాట్లాడి నన్ను మాట్లాడి ఎవరైనా చెప్తారా, అమ్మ నువ్వు బ్రష్ చేయి, నువ్వు బ్రష్ చేయి, నువ్వు ఏదో తిని నువ్వు బ్రష్ చేయని ఎప్పుడు ఒక వయసు వరకు చెప్తారు.
ఆ చెప్పండి మేడం. ఆ. అవును మేడం.
ఆ తర్వాత మన పని మనం చేసుకుంటాం లేదా?
అవును మేడం.
మనం డ్యూటీకి వచ్చాక అటెండెన్స్ లో సంతకం చేయడం, మన ఉదయం లేచి బ్రష్ ఎంత కరెక్ట్ గా ఎవరు చెప్పకపోయినా మన అవసరం కొద్దీ మనం చేసుకుంటాం.
అవును మేడం.
బ్రష్ చేస్తే కానీ ఏమి తాగం.
అవును మేడం.
అలాగే అటెండెన్స్ కూడా ఎవరో దాసారంటే నువ్వు ఎందుకు ఆ రోజే అడగలేదు నువ్వు?
అడిగాను మేడం, సిడిపిఓ గారిని అడిగాను మేడం. తర్వాత మా చెల్లి పెళ్లికి నేను నాలుగు రోజులు సెలవు పెట్టాను. పెడితే మేడం సిఎల్స్ నేను అటెండెన్స్ లిస్ట్ లో నోట్ చేస్తాను ఇవ్వను మేడం అన్నా, కానీ ఆవిడ నాకు ఇవ్వలేదు. ఆ రోజైనా నేను సంతకాలు పెట్టేద్దాం అనుకున్నాను.
ఆ విషయం మరి నాకెందుకు చెప్పలేదమ్మా? లేకపోతే ఆర్జేడి మేడంకి ఎందుకు చెప్పలేదు అటెండెన్స్ నీ ఒక్కదానికే ఎందుకు దాస్తారమ్మా?
మేడం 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 అదే కదా మేడం, అదే కదా మేడం, మీరు క్వశ్చన్ వచ్చారు.
అమ్మా అది కరెక్ట్ కాదు.
నాకు ఒక్కదానికి అటెండెన్స్ లిస్ట్ ఎందుకు దాచారు మేడం?
నువ్వు ఎందుకు అడగలేదు మీ కొలీగ్స్ ని?
నేను అడిగాను మేడం.
అమ్మా మిగతా సూపర్వైజర్స్ ని పిల్లండి ఒకసారి, అందరికీ అటెండెన్స్ ఇచ్చి నీకు ఒక్కదానికి ఎందుకు?
నాకు ఎందుకు ఇవ్వలేదని మరి ఎందుకు అడగలేదు మేడం?
నువ్వు అందరు ఉండు ఉండమ్మా, అందరితో పాటు నువ్వు హాజరయ్యి నువ్వు సంతకం పెట్టేటప్పుడు ఇది పట్టుకుని వెళ్ళిపోయి ఎక్కడో దాసారు కదా, అది
అటెండెన్స్ లిస్ట్లో అందరూ పెట్టారు సంతకాలు, పెట్టారు కదండి.
వాళ్ళు లెటర్ ఇచ్చారా?
అక్కడే ఉంటది.
అక్కడ లేదు మేడం, వాళ్ళు దాసేశారు మేడం.
అందుబాటులో
నా వరకు వచ్చినప్పుడు దాశారు మేడం.
అదేంటమ్మా నువ్వు అలాగంటావు?
మా మేడం ఇది వరకు ఆఫీస్ లో గొడవలు అయ్యాయి మేడం.
నువ్వు ఆఫీస్కి ఇక్కడికే వస్తున్నావా?
నేను ఆఫీస్కి వస్తున్నాను మేడం, ఇక్కడికి వస్తాను మేడం.
ఇక్కడికే వస్తున్నావు కదా, ఇదే ఆఫీస్ కదా, ఇదే ఆఫీస్ కదా, ఇది ఒక్కటి ఎక్కడ దాసేస్తారు?
ఇదే ఆఫీస్ మేడం.
నీతో పాటు కొలీగ్స్ ఉన్నప్పుడు నువ్వు కూడా వచ్చి పెట్టుకోవాలి.
మేడం కొలీగ్స్ అందరూ సంతకం పెడుతున్నారు మేడం, నన్ను పెట్టనివ్వటం లేదు. కక్షపూరిత చర్యలు జరుగుతున్నాయి మేడం.
లేదమ్మా, అది కరెక్ట్ కాదు.
మీరు ఆహా లేదు మేడం, నేను మేడం ఒక విషయం మేడం, నేను గురేంద్రపాలెంలో ఉంటుండగానే గురేంద్రపాలెం వెళ్ళలేదని రాశారు మేడం
అటెండెన్స్ లో సంతకం పెట్టించకపోవడం అనేది కాదు. ఏ బాబు కాగితం ఏది?
అమ్మా, ఆ పేపర్ ఆ పేపర్
పేపర్లోను.
ఏమ్మా మీరు ఈవిడ మీతో పాటు ఆఫీస్కి వచ్చిందా అమ్మ సిడిపిఓ గారు?
సూపర్వైజర్స్ అందరికీ ఆఫీస్ రిజిస్టర్ ఎప్పుడు కూడా నా టేబుల్ మీద పెట్టుకోలేదండి. అది ఎప్పుడు సీనియర్ అసిస్టెంట్గా టేబుల్ మీదే ఉంటుంది. నాకు మన ఓఎస్ తెచ్చిస్తారు. ఒకవేళ వాళ్ళు ఎప్పుడైనా సెలవులో ఉంటే నేను కూడా ఆ రూమ్లోకి వెళ్ళి పెడతాను తప్ప సంతకం నేను ఎప్పుడు నా రూమ్లోకి తీసుకొచ్చిన సందర్భాలు లేవు మేడం. ఆ విషయం మీరు అటెండర్ని కూడా అడగొచ్చు, మిగతా సూపర్వైజర్స్ అందుబాటులో ఉందో లేదో అడగొచ్చండి. మరి ఈమెకి అందుబాటులో లేకపోతే మిగతా వాళ్ళ సంతకం ఎలా పెట్టారు? నేను అలా లేదు మేడం, దాయలేదండి.
అది రాసి అమ్మా, నువ్వు అటెండెన్స్ అయితే ఎక్కడ దాయలేదు కదా అమ్మ. మిగతా సూపర్వైజర్స్ చెప్పండి, అటెండెన్స్ ఎక్కడ పెడతారు ప్రతిరోజు?
అటెండెన్స్ ఎప్పుడు టేబుల్ మీద టేబుల్ మీద ఉంటుందండి, అక్కడ పైనే ఉంటుంది మేడం,
ఏమ్మా మరి యూడిసి గారు అటెండెన్స్ ఎక్కడ ఉంటది
మేడం ఎప్పుడూ నా టేబుల్ మీద ఉంటుంది మేడం. నేను ఉన్నా లేకపోయినా అది అక్కడే ఉంటుంది ఎప్పుడు కూడా.
ఎప్పుడు? మీరు రాసండి.
అది అడిగితే ఇస్తారా? సూపర్వైజర్లు అడిగితే అటెండెన్స్ ఇస్తారా, లేకపోతే వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టుకుంటారా?
జస్ట్ ఓపెన్గానే ఉంటుంది, ఎవరు వాళ్ళు సంతకాలు పెట్టేసుకుంటారు అంతే.
ఓపెన్గానే ఉంటుందండి,
ఒకసారి ఇక్కడ తెచ్చుకుని కూడా పెట్టుకుంటారు వన్ ఆర్ టూ టైమ్స్.
మీరు చెప్పండి అమ్మా, Attendance అడిగితే ఇస్తారా, లేకపోతే మీరు చూసి సంతకాలు పెట్టుకుంటారా? అక్కడ ఎవరన్నా అడుగుతారా సీనియర్ అసిస్టెంట్ కానీ సీడీపీ కానీ రిజిస్టర్ ఇవ్వండి అని?
చూసి పెట్టుకుంటామండి. ఎవరిని అడగమండి, పైనే ఉంటుంది.
మేడం, మా నాయుడు గారు వాళ్ళ మిస్సెస్ ఏం పేరు ఆవిడ
మరి
ఆమె ఎప్పుడూ నేను ప్రతి నెల స్కూలు మొదలంగా అంగన్వాడీ వెళ్ళినాను మేడం. వెళ్ళాక నేను భోజనం చేయడం పది నిమిషాల పిల్లలతో ప్రతి నెల వెళ్తాను నేను చెక్ చేయడం కోసమని దేని గురించి అయినా. ఆ టైంలో సూపర్వైజర్ వచ్చే టైంలో ఇద్దరు కలిసి వెళ్ళేవాళ్ళు. సో నేను ఆ దా ఆ ప్రక్రియ మీద నేను ప్రతి నెల వెళ్ళినప్పుడు ఒకవేళ మేడం గారు వచ్చి ఆవిడతో మనకు పర్సనల్ ఇదేమీ లేదు, అక్కడ రిజిస్టర్లో ఆవిడ వెళ్ళి ఉంటే సంతకం ఉండాలి కదా మేడం, నా సంతకం కూడా ఉంటుంది చూడండి తనిఖీ రిజిస్టర్లో ప్రతి నెల ఉంటుంది మేడం.
నేనే ఉంది చూశానండి. తనిఖీల రిజిస్టర్ కాదండి, ప్రీ స్కూల్ రిజిస్టర్లో పెట్టారు.
నేను విజిట్ చేసినప్పుడు అల్లా కూడా నా సంతకం కూడా పెడతాను మేడం, అంటే నా బాధ్యత నా గ్రామంలో ఉంది కాబట్టి.
అవును,
సో దాని మీద నేను సిడిపిఓ గారిని అడిగాను ఎక్కడ జల్లబడి మీటింగ్లో, దాని నిమిత్తం నేను రిపోర్టు ఎంపీడీఓ గారు ఇమ్మంటే ఇచ్చాను మేడం.
జనరల్ బాడీ మీరు కూడా రాసి ఇచ్చేసారు చదివారా?
ఇచ్చాను మేడం.
సార్ ఆ డేట్ చెప్పగలరా సార్? ఎప్పుడు విజిట్?
సరే ఎనిమిదో నెలలో ఎనిమిదో నెలలో ఒక సంతకం ఉంది మేడం గారిది, జూన్ నెలలో ఒక సంతకం ఉంది.
మీరు ఏ డేట్ విజిట్ చేశారు సార్?
జనరల్ బాడీ మీటింగ్
నాకు సరిగ్గా ఆ బుక్ చూస్తేనే తప్ప నేను డేట్ నాకు ఐడియా లేదు.
ఇరవై నాలుగు
మీరు ఇరవై ఏడో తారీఖున వెళ్ళారు సార్. ఇరవై ఏడో తారీఖున ఇరవై ఏడు పదకొండో నెల వెళ్ళారు. ఇరవై ఏడో తారీఖున సిడిపిఓ గారు నా సెక్టార్లో ఉన్న ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్ తిరిగారండి.
సార్ ఉండమ్మా
తిరిగేసి రికార్డులు చెక్ చేసి వాటి
ఉండమ్మా అమ్మా ఒకసారి
అమ్మా.
ఫొటోస్ తీసి.
కలెక్టర్ గారు.
గారు ఉంటుంది, మీద ఉంటుంది, ప్రజాప్రతినిధికి నాకు ఉంటుంది. వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పేసి మనం కాముకుంటాము, మరి వాళ్ళు చేయకపోతే నాకు ఇబ్బంది కదండి. గర్భిణీలు ఉంటారు, ఈ చిన్నపిల్లలు ఉంటారు.
ఎందుకంటే గ్రామంలో ఉన్నది మీరు చూసుకోవడంలో తప్పులేదు.
ఆమె తర్వాత మా ఇంటికి వచ్చి చెప్పారండి. చెప్తే అలా కదమ్మా నువ్వు వస్తున్నట్టు నాకు నిర్ధారణ నీ సంతకం ఉండాలి కదా అక్కడ, మీరు అలా చెప్తే ఎలా అని చెప్పేసి అన్నాను. అలా వికసిత భారత్ రోజు వచ్చారు, ఆ రోజు కూడా ఒకసారి చెప్పారండి ఇలా మీరు కంప్లైంట్ పెట్టింది నా మీదేనండి. అప్పుడు దాకా మరి సూపర్వైజర్ సంగతి నాకు తెలియదు.
అనగా పదహారు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీన నర్సీపట్నం ఎంక్వైరీకి రావడం జరిగిందండి. ముఖ్యంగా సూపర్వైజరు ఎం రాజేశ్వరి గత రెండు నెలలుగా ఒక అంగన్వాడీ కేంద్రాన్ని దర్శించలేదని కల సర్పంచ్ గారు జనరల్ బాడీలోనే ప్రస్తావించారు. ఆ అంశాన్ని ప్రధానంగా తీసుకుని వచ్చి ఇక్కడ మరి సూపర్వైజర్ని, అదేవిధంగా సిడిపిఓ ఆఫీస్ సిబ్బందిని అందరినీ కూడా మరి విచారణ చేసి వ్రాతపూర్వకంగా తీసుకోవడం అయిందండి. వాటన్నిటిని కూడా ఒకసారి పరిశీలించి ఆ అదే విషయాన్ని ఆర్జేడి మేడం గారు కూడా తెలియజేయవలసి ఉంది. ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం.
అంటే మీ ఎంక్వైరీ, మీ దర్యాప్తులో ఏమి నిజ నిర్ధారణ జరిగింది?
అంటే ఇప్పుడు సూపర్వైజర్ అయితే ఆగస్టు సూపర్వైజర్ అయితే ఎం రాజశ్రీ అంటున్నారు.
అక్టోబర్ నెలకి నాకు హాజరు పట్టి అందుబాటులో ఉంచలేదని తెలియజేశారు. అదేవిధంగా నవంబర్ నెలలో కూడా హాజరు పట్టి అందుబాటులో ఉంచలేదని తెలియజేస్తున్నారు. ఇక్కడ మరి కార్యాలయ సిబ్బందిలోని ఏడుగురు సూపర్వైజర్స్, ఒక సిడిపిఓ అందరూ కూడా వచ్చి హాజరు పట్టీలో సంతకాలు పెట్టినప్పుడు మరి ఆమె ఒక్కదానికి హాజరు పట్టి ఎందుకు అందుబాటులో లేదో నాకైతే తెలియడం లేదండి. అయితే ఇప్పుడు సిడిపిఓ గారు తన హాజరు కాలేదని అటెండెన్స్లో గీత పెట్టినప్పుడు మళ్ళీ దాని మీద సిసి అని రాసుకుని వెళ్ళున్నారు. అయితే సూపర్వైజరు టూర్ డైరీ కూడా సమర్పించారు. ఆ టూర్ డైరీ అటెండెన్స్ని దగ్గర పెట్టుకుని ఒకసారి పరిశీలించవలసి ఉంది.
ఓకే.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.